తూర్పుగోదావరి జిల్లా పెరవల్ల మండలం ఖండవల్లి గ్రామం ఈ వీడియో చేయడానికి అత్యంత బాధగా ఉంది. చూసారా హిందూ బంధువులారా, పాషాణ మతాలు పెరిగితే ఎలా జరుగుతుందో. ఇకనైనా కళ్ళు తెరవండి. అన్ని మతాలు సమానమని హిందువులు ఒక్కరే అనుకుంటే సరిపోదు. మన ధర్మాన్ని మనం రక్షించుకుందాం, మన హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. ఇకనైనా హిందూ పెద్దలు ఈ విగ్రహ ధ్వంసానికి పూనుకున్న దుండగులను కఠినంగా శిక్షించాలని హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి.
హిందూ ధర్మ ప్రజలకు విజ్ఞప్తి. అందరికీ నమస్కారం అండి. తూర్పుగోదావరి జిల్లా పెరవల్ల మండలం ఖండవల్లి అనే గ్రామంలో మన శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. కానీ కొంతమంది గుర్తు తెలియని మనుషులు మొన్న నిన్న రాత్రి విరగ్గొట్టేసి మొత్తం చాలా ధ్వంసం చేశారు. ఇది చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఈ పోస్ట్ మొత్తం అందరికీ కూడా వెళ్ళాలని చెప్పి మా ఉద్దేశంతో చేశాము. ఈ రైతు భరోసా ఈ రైతు భరోసా కేంద్రం దగ్గర పాడేశారు పట్టుకొచ్చి. అలాగే అలాగే అధికారులందరూ కూడా మేము ఆల్రెడీ చెప్పడం జరిగింది, అధికారులకి ఇన్ఫార్మ్ చేయడం. వాళ్ళు మా హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై హింద్.